శేషాద్రిరావు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థిని విద్యార్థులకు పోలీసు వారి విజ్ఞప్తి. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్లో హిడెన్ కెమెరాలు పెట్టారనే విషయానికి పై పోలీసు శాఖ అత్యంత లోతుగా దర్యాప్తు చేస్తోంది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఈ ఘటనపై జరుగుతున్న విచారణ వివరాలను ఎప్పటికప్పుడు తెలుసుకుని అవసరమైన సూచనలు, ఆదేశాలు ఇస్తున్నారు. విద్యార్థుల ఆందోళనను, ఆవేదనను అర్థం చేసుకుని క్షుణ్ణంగా దర్యాప్తు జరపాలని సీఎం గారు ఆదేశించారు. జాతీయ స్థాయి సాంకేతిక నిపుణుల సహకారం తీసుకోవడంలో భాగంగా computer emergency response team CERT ద్వారా కూడా ఆధారాల సేకరణ జరుపుతున్నాం. విచారణలో సర్ట్ని భాగస్వాములను చేశాం. ఈ క్రమంలో మీ కాలేజీ పరిధిలో నమోదైన కేసు దర్యాప్తుకు సంబంధించి మీకు ఏ విధమైన సందేహాలు ఉన్నా మీరు రేపు అనగా సెప్టెంబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల లోపు లోపు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్న computer emergency response team CERT New Delhi వారిని నేరుగా కలిసి వారికి మీ యొక్క సందేహాలను తెలియచేయవచ్చు.
గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ రాత్రి జరిగినటువంటి సంఘటనపై ముప్పై తేదీన మనం ఒక కేసు నమోదు చేసినటువంటి విషయం మీ అందరికీ తెలిసినటువంటిదే. దీన్ని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని చాలా క్లోజ్గా మానిటర్ చేస్తూ ఉన్నారు. అట్లాగే దీనిలో ఒక ఇన్వెస్టిగేషన్ని లో మన ఇండియాలోని అత్యంత ప్రతిష్టాత్మకరమైనటువంటి సెర్టిన్ అనేటువంటి ఆర్గనైజేషన్ని, అట్లాగే సీడాక్ అనేటువంటి ఆర్గనైజేషన్ యొక్క సాంకేతిక నైపుణ్యాన్ని దీంట్లో ఉపయోగించాలనేటువంటి ఉద్దేశంతో వారి యొక్క బృందాలు ఆల్రెడీ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ చేరుకొని ఆ యొక్క కాలేజీకి సంబంధించినటువంటి అన్ని నెట్వర్క్ సిస్టమ్స్ని తరోగా వెరిఫికేషన్ జరుగుతూ ఉంది. ఈ విషయంలో విద్యార్థిని విద్యార్థులకు ఏదేమైనటువంటి సందేహాలు ఉంటే రేపు ఉదయం ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల లోపు వారు వచ్చి వారి యొక్క సందేహాలను ఆ టీం ముందు ఉంచవచ్చు. వాటన్నింటిని కూడా పరిశీలించి సమగ్రంగా దర్యాప్తు చేసి దీంట్లో ఏ విధమైనటువంటి నేరస్తులు ఉన్నప్పుడు కూడా కఠినంగా శిక్షించడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాము.